కార్తీక్ శివనారాయణ ఇంటికి చాలా సంతోషంగా పరిగెట్టుకుంటూ వచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అక్కడికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే మీ అందరి కోసం నేను ఒక సర్ప్రైజ్ తీసుకొని వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. అది విని అక్కడ ఉన్న పారిజాతం మాత్రం నువ్వు బాగా ఊరిస్తున్నావు కానీ అదేంటో ముందు బయట పెట్టు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఇదిగో పారు, అదే ఇది అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వాళ్ళందరికీ అయితే ఆ గిఫ్ట్ని చూపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏంటది, అందులో ఏముంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఈ ఇంటికి కాబోయే అల్లుడు తన భార్య కోసం అని చెప్పి ఎంగేజ్మెంట్ రింగులు నాతో పంపించారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న పారిజాతం వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవును, ఇవి ఎక్కడి నుండో తెప్పించారో తెలుసా, భద్రాచలంలో సీతారాముల దగ్గర కళ్యాణం జరిపించి మరీ ఇక్కడికి తీసుకొని వాళ్ళ అమ్మగారు తీసుకొని వచ్చారంట. ఇదివరలాగా ఈ ఎంగేజ్మెంట్ ఆగిపోవడానికి వీలు లేదంట. ఎలాగైనా సరే ఈ పెళ్ళి చాలా చక్కగా జరగాలి అని చెప్పి అక్కడి నుండి మరి భద్రాచలం నుండి తీసుకొని వచ్చారంట అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే ఇదేంటి ఇలా జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం అదేంటి వాళ్ళే స్వయంగా తీసుకొని రావచ్చు కదా, నీతో పంపించడం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే గతికితే అతకదు అంటారు కదా, అందుకే అలానేమో ఈ కిందటిసారి వాళ్ళు తీసుకొని వచ్చారు, అందుకే సరిగ్గా ఎంగేజ్మెంట్ జరగలేదని ఇప్పుడు నాతో పంపించారు అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే సరే సరేలే అయితే అని చెప్పేసి అయితే శివనారాయణ అంటూ ఉంటాడు. ఇదిగోండి చిన్న మేడం గారు, పెద్ద మేడం గారికి మీరే స్వయంగా ఈ ఎంగేజ్మెంట్ రింగుల్ని చూపించండి అని చెప్పేసి అయితే సుమిత్రకి ఆ రింగుల్ని ఇస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం అదేంటి నీకెందుకు ఇవ్వాలి అతను అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న దీప అయితే ఈ తిన ద్వారా ఇస్తే చాలా మంచి జరుగుతుంది అని కార్తీక్ బాబుకి ఇచ్చారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సుమిత్ర అయితే చాలా సంతోషిస్తుంది.